రేయ్ హ్యాపీ బర్త్ డే చిచి మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే థాంక్స్ రా హా థాంక్యూ వెరీ మచ్ నా మీద నీకు ఏం కోపం లేదుగా చ మనలో మన కోపం ఏంట్రా అయినా నా బర్త్ డే గుర్తు పెట్టుకుని గోవా నుంచి ఇక్కడికి వచ్చావు నాకు నువ్వు తప్ప ఎవరున్నారు రా స్టూపిడ్ గోవాలో తిరిగించాలక డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చావా అది కాదు హ్యాపీ బర్త్ డే టు యు థాంక్యూ నీకు అసలు ఈ పంతప్ప ఏ సరిగ్గా చేశావా ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదురా ఓ చేయాలంటే సరైన మోడల్ దొరకతే మందిరైతే దానికి పెర్ఫెక్ట్ గా ఉంటదనే తీసుకొచ్చాను చూడు షీఈ్ జస్ట్ లైక్ ఇంటర్నేషనల్ మోడల్ యూనో డార్లింగ్ నువ్వు బాగా జర్నీ చేసి ట్రైన్ అయిపోయావు లోపలికి వెళ్ళి ఫ్రెష్ ఇంటర్నేషనల్ మోడల్ అని చెప్పి నాకే పిచ్చి చెప్తావా కమిట్ థింక్ చేయకు ఇంత ముందు అమ్మాయిల్లో కమిట్ అవ్వలేదు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చా నువ్వేదో పెద్ద మన్వధడు అని అమ్మాయి లైక్ చేయట్లేదు రా నీ వెనకాల కారు డబ్బు నీ ప్రొఫెషన్ చూసి నేను ట్రాప్ చేస్తుంది నువ్వేమో కుక్కలాగా తోకాడించి కూడా తిరుగుతున్నావు నీది లవ్ కాదురా కొవ్వు వెంటనే అమ్మాయిని గోవా పంపించే బావా ప్రతి రోడ్డుకి ఓ మలుపు ఉంటది ప్రతి చెట్టుకి ఓ నీడ ఉంటది ప్రతి కుక్కకి ఓ తోక ఉంటది దానికి ఓ రోజు ఉంటది అలాగే ప్రతి మగోడు అలా ఒక ఆడది ఉంటది అందుకే మందిర వెనకాల వచ్చింది అలా వచ్చేసిన ప్రతి అమ్మాయి వెనక బీభత్సమైన కథ ఉంటది ఆ కథకి పెద్ద ట్విస్ట్ ఉంటది అనవసరంగా ప్రాబ్లమ్స్ లో ఇరుక్కుంటావు అమ్మాయిని పంపించే ప్రాబ్లమా అది ఎలా ఉంటది తెలుసుకోవచ్చా లవ్ ఫెయిల్యూర్ లవ్ ఫెయిల్యూరా భూమికి జాన పెత్తలేవు నేను లవ్ చేసిన అమాయకురాలు ఎవరు చూడు మిస్టర్ మిస్టర్ కాదు జేమ్స్ సారీ మిస్టర్ జేమ్స్ యా అమ్మాయిలు చూసేది పొడుగా పొట్టానికి కాదు అసలు విషయం ఉందా లేదా అని ఇక్కడ అంటే నా దగ్గర విషయం లేక నా డార్లింగ్ వెళ్ళిపోయింది హలో ఏంటి శూన్యంలోకి చూస్తున్నారు మ్యాటర్ పర్సనల్ టచ్ ఇచ్చిందా ఫ్లాష్ బ్యాక్ ఉందా అవును బ్రదర్ ఈ ప్రపంచం అంతా అన్ని లవ్ ఫెల్యూర్సే మల్లాగా టేకటిజీ జస్టర్ వన్ మినిట్ మై స్టీ నచ్చు ఏం పగలు చేసామని పబ్లిసిటీ ఈ స్టూడియోలో నేను వర్కర్ని నా పేరు వీఆర్ రాజలప్ చేసి ప్రిన్స్ వే అలాగే పేరేట జేమ్స్

ఈ స్టూడియో పెట్టాడు కానీ నటన మీద ఉన్న మమకారం చావక కొత్త సిద్ధాంతం కనిపెట్టాడు వెరీ ఇంట్రెస్టింగ్ కంటిన్యూ కంటిన్యూ నటుడికి నటనే ముఖ్యం సినిమా కాదు అని అప్పటి నుంచి జీవనటుడు అయ్యాడు జీవనటుడా ఎస్ మిస్టర్ జేమ్స్ అతనికి విద్యు పెడితే చాలు అది పాత్ర అన్న విషయం మర్చిపోయి విగ్గు చేసేశారు కదా మామూలు మనిషి అయిపోతాడు అంటే ఓహో ప్రపంచంలో నాకంటే పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు అన్నమాట ఓకే ప్రిన్సెస్ రెడీగా ఉంచు అలాగే అడ్వాన్స్ ఏమైనా ఇస్తారు ఆ అక్కడ దక్కలేదు తమరిల్ రండి రావు గారు మీ వേഷం ఆదిపోయింది మా వేషం డబుల్ ఇస్తే నేను వెళ్లిపోతాం డబ్బులు ఏంటి వేశం ఏంటి ఒక పక్క నా ప్రీరా ఎల్లిపోయి బాదలో ఉంటే నువ్వేంటమ్మా రేయ్ ఈ నెత్తి మీద విగ్గుంటే మన మాట వినడరా పేకన్ రా కర్మ ఇడోగడ ఏరా యర్రాజో అయే ఈ జనం ఏంటి ఇల్ల ఏదవేశాల ఏంటి ఏదవేశలు నువే చాలనటవేటి దర్శనలర్బై కాల్చేపట్ట పని మీద బయటికి వెళ్ళొచ్చేసరికి స్టూడియో అంతా అల్లకల్లోలం చేసి పారిచావు అక్కడ రామారాణ అడిగరు స్టూడియో చూడు ఎంత నీట్ గా ఉంటావ్ అదే సినిమా స్టూడియో ఇదే ఫోటో స్టూడియో తండకి ఆనకొండకి ఉన్నంత డాడా ఉంది దర్శలే ఎలాగ జనని పంపించేయ్ ఆ నోటి యు ఆర్ టూ హార్టీ ఇదంతా పెళ్ళి అప్పుడు కావాలంటే మళ్ళీ చేసుకుందాం నో వే మన పెళ్ళి ఎప్పుడు కాము నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు మన పెళ్ళి అవ్వాలంటే ముందు మా బావగాడు ఒప్పుకోవాలి మన మధ్యలో బావ ఎందుకు ఒప్పుకోవడం నువ్వు నన్ను నమ్మినట్టు మా పేరెంట్స్ అందుకే నా జీవితం అట్టుకెళ్ళి మా బావగాడు చేతిలో ఎట్టారు ఆడ ఓకే పెళ్ళి నువ్వేం టెన్షన్ పడకు ఈరోజు మా బావగాడు బర్త్డే ఆడు మంచి మూడ్ లో ఉంటాడు ఆడికి గ్రాండ్ పార్టీ ఇచ్చి అప్పుడు మన పెళ్లి టాపిక్ కదుపుతాను బావా ై నీకు ఆ సెల్ఫోన్ ఎందుకురా అక్కడి నుంచి మెల్లగా మాట్లాడరా అనుకుంటున్నాను సారీ సారీరా నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్లో ఉన్నాను కుదరదు ఫోన్ పెట్టాయి మా బావా ఈ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకు మా పేరెంట్స్ లాగే ఎప్పుడు నా గురించి ఆలోచించే నువ్వు పరిచయం అయినందుకు నేను చెప్పకుండానే నా బర్త్డే తెలుసుకుని నువ్వు ట్రీట్ ఇవ్వడం నాకు చాలా థ్రిల్లింగ్ ఉంది ఇట్స్ మై ప్లెజర్ మదర్ కేక్ రెడీయా 2 నిమిషస్ మేడం లవ్స్ మీ లవ్స్ మీ నాట్ లవ్స్ మీ లవ్స్ మీ నాట్ లవ్స్ మీ లవ్స్ మీ నాట్ లవ్ అబ కళ్ళారం దగ్గర నుంచి ఓహో పీకుతున్నా నీ కళ్ళకి ఇది పీకోటలా కనిపిస్తుందా లేకపోతే ఏంటయ్య ఇలా పీకోటలోనే నా భవిష్యత్ ఏంటో నాకు తెలుస్తుంది ఎలా ఈ గులాబీ రేకుల్ని లవ్స్ మీ లవ్స్ మీ నాట్ లవ్స్ మీ లవ్స్ మీ నాట్ లవ్స్ మీ లవ్స్ మీ నాట్ ఇలా ఎన్నిసార్లు పీకినా నా వైపు లవ్స్ మీ నాట అనే వస్తుంది ఏంటి సార్ నవ్వుతారేంటి సార్ లేకపోతే అది నీ చేతిలో పనే కదా ఆ వేసుకునేది ఏదో నీ వైపే షీ లవ్స్ మీ వేసుకుని సంతోషపడి కనీసం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని ఫీలింగ్ కదా యా ఓకే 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 ఇది ఒరిజినల్ డూప్లికేట్ ఇది ఒరిజినల్ అని తెలుసు మీ ఊరు బందర్ అని కూడా వాట్ ఏ గెస్ మాది బందరనella తెలుసు నీకు నీ ఫేస్ చూస్తే తెలియట్లా బందర పిచ్చోడా ఏక పీకోన రాజా ఫ్యాంటస్టిక్ అర్చనా నా ఫస్ట్ టైం ఇలా ఏంటి పక్కన మా నేను వస్తుంటాం ఈ మన అలా కూర్చో ఇక్కడ మనం ఎంత సేపితే అంతే ఎక్స్‌క్యూజ్ మీ ది ఇస్ ప్లీజ్ గో దట్ సైడ్ ఇక్కడ నీకు అందరూ తెలుసునాడొక్కడే తెలీదు కొత్తగా చేయనడనుకుంటా అమ్మ నా దొంగ బావా ఎంత ద్రోహమా

అయిపోయా డార్లింగ్ ఎక్కడికే డార్లింగ్ నేను చెప్పేదిను నువ్వు ఉన్నావు కాబట్టి మా బావగడ్డ బతిపాడు ఓకే మిమ్మల్ని వెళ్ళాం మీకు ఆఫీస్ ఉంది కదా అక్కడికి సూపర్ ఐడియా అక్కడే మా బాబు గడ్డ దగ్గర